భగవద్గీత ద్వితీయ అధ్యాయం సాంఖ్య యోగం శ్లోకం పద్నాలుగు నుండి ఇరవై ఏడు వరకు. మాత్రా స్పర్శస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యా తాం స్థితిక్షస్వ భారత. యం హి నాభ్యదయంత్యేతే పురుషం పురుషర్షభా సమదుఃఖ సుఖ ధీరం సోమృతత్వాయ కల్పతే. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతాః ఉభయో పరిదృష్టో నంస్తా త్వనయోస్తత్వదర్శభిః. అవినాశీ తు తద్విద్ధి येన సర్వం ఇదం తతం. వినాశామవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. అంతవందం ఇమే దేహా నిత్యస్త్యోక్తా శరీరణః అనాశినో ప్రమేయస్య తస్మద్యుధ్యస్వ భారత. యయేనం వేత్తి హంతారం యశ్చయనం మన్యతే హతం. ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. యయేనం వేత్తి హంతారం యశ్చయనం మన్యతే హతం. ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. న జాయతే మ్రియతే వా కదాచి నాయం భూత్వా భవితా వనభయః. అజో నిత్యః శాశ్వతోయం వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం. కథం స పురుషః పార్థ ఖం ఘాతయతి హంతికం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహాంతి. వాసాంహి జీర్ణాని యథా మిహాయ నవాని గృహతి నరోపరాణి. తదా శరీరాణి మిహా జీర్ణా నన్యాని సంయాయతి నవాని దేహి. నయనం చిత్తంతి శస్త్రాణి నైనం దహతి పావకః. న చైవం క్లేదయం త్యాపో న శోపయతి మారుతః. అచ్చేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష ఏవ చ నిత్య సర్వగతస్నారుణా ఆచలోయం సనాతనాః అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మదేవం విదయిత్వైనం నానుశోచితుమర్హసి. అదచైనం నిత్యజాతం నిత్యం వా మనస్యే మృతం తదాపి త్వం మహాబాహో నైనం చోతిమర్హసితి. జాతస్య ద్రుహి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృత్యస్య చ తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. జాతస్య ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యార్థే న త్వం శోచితుమర్హసి. ఇంతటితో శ్లోకాలు పూర్తయినాయి. భావం తెలుసుకుందాం. ఓ అర్జున, ఇంద్రియ విషయములతో సంయోగము వలన ఇంద్రియములను క్షణభంగరమై అనిత్యమైన సుఖదుఖాలను కలిగినట్లు అనిపిస్తుంది. అవి నిజాలు కావు, అబద్ధాలు. ఇవి వేసవి చలికాలంలో వచ్చిపోతూ ఉంటాయి. ఓ అర్జున, కలత చెందకుండా వీటిని ఓర్చుకోవడం నేర్చుకోవాలి అని శ్రీకృష్ణుడు అర్జునికి చెప్తాడు. ఓ అర్జున, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా రొంటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మాత్రమే మోక్షమునకు అర్హుడవుతాడు అని శ్రీకృష్ణుడు అర్జునుతో అన్నాడు. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు, శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండిటిని స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసి తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. శరీరమంతయు వ్యాప్తి ఉన్న అది నాశనం చేయబడలేనిదని తెలుసుకొనుము. ఎవ్వరు కూడా అనశ్వరమై ఆత్మను నాశనం చెయ్యలేరు. భౌతిక శరీరం మాత్రమే నశించినది, అందున్న జీవాత్మ నాశనరహితమైనది, కొలవ శక్యము కానిది, నిత్యము శాశ్వతమైనది. కావున ఓ అర్జున, నువ్వు బాధపడి వ్యర్థము యుద్ధము చేయుము అని శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలిపాడు. ఆత్మ ఇతరులను చంపునని భావించేవాడు, ఆత్మ ఇతరులచే చంపబడునని భావించేవాడు ఇద్దరూ అజ్ఞానులే. నిజానికి ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవరి చేతను చంపబడదు.
ఆత్మకి పుట్టుక లేదు, ఎప్పటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉండి ఇక ముందు ఎప్పుడైనా అంతమైపోతుంది. ఆత్మ జన్మ లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడు అది నశించదు. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుక లేనిది, ఎప్పటికీ మార్పు చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరైనా ఎవరైనా ఎట్లా చంపును? మరెవరైనా చంపడానికి ఎట్లా కారణం అవ్వగలుగుతారు? ఎలాగైతే మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను తీసివేసి కొత్త బట్టలను ధరించునో, అదే విధముగా మరణ సమయంలో జీవాత్మ పాత శరీరమును వీడి కొత్త శరీరములోకి వెళ్ళును. ఈ ఆత్మను ఆ యుద్ధములు ఛేదింపలేవు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలికి ఎండిపోవున్నట్లు చేయలేదు అని తెలుసుకో అర్జున అని కృష్ణుడు తెలిపాడు. ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది, దహింపశక్యం కానిది, దానిని తడుపుటకును ఎండించుటకును సాధ్యం కాదు. అది నిత్యం అంతటా ఉండేది, మార్పు లేనిది, పరివర్తన లేనిది, సనాతనమైనది, అంటే అతి పురాతనమైనది అని అర్థం. ఆత్మ అనేది కనిపించనిది, ఊహాతీతమైన మార్పు లేనిది. ఇది తెలుసుకొని నీవు శరీరం కోసమే శోకింపవలదు. కానీ ఒకవేళ నువ్వు ఆత్మ పదే పదే జనమరణాలకు లొంగుతుందని అనుకున్నా సరే, ఓ అర్జున, ఇలా శోకించుట తగదు అని కృష్ణుడు అర్జునునికి యుద్ధము ఖచ్చితంగా చేయవలనని తెలిపాడు. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి మరలా పుట్టుక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసము నీవు శోకింపవద్దు అని కృష్ణుడు అర్జునునితో అన్నాడు. తదుపరి శ్లోకాలు మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ. మహాభారతం చదవండి, అర్థాన్ని తెలుసుకోండి.